Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా మౌనం చూసి బాబా నన్ను వదిలేశారని అనుకుంటున్నావు కదా తల్లి, ఒక్కసారి నా చేతిని తాకి చూడు బిడ్డ, వెంటనే నీకు శుభవార్త తెలుస్తుంది అని మన బాబాగారైతే మనకు ఒక అద్భుతమైనటువంటి శుభవార్తతో మన ముందుకైతే వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా ఎన్ని కోరికలు చెప్పినా ఎన్ని సమస్యలు చెప్పినా సరే నాకు ఏమీ కూడా తీరడం లేదు తండ్రి. నాపైన ఏమైనా కోపం వచ్చిందా? అందుకే నాపైన అలిగావా? అలిగి మౌనంగా ఉన్నావా తండ్రి? నా చేతిని ఎప్పుడు కూడా విడిచిపెట్టనని చెప్పి నన్ను ఒంటరిగా వదిలేశావా తండ్రి? ఈ లోకంలో నాకు ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే తండ్రి. నాకున్నటువంటి బంధువు నువ్వే, స్నేహితుడివి నువ్వే, నా బంధాలన్నిటికీ కూడా నువ్వే అనుకుని నేను బ్రతుకుతున్నాను బాబా. నువ్వు నా వెనుక ఉన్నావనే ధైర్యంతో జీవిస్తున్నాను. నీవే లేకపోతే తండ్రి ఇక నా జీవితం వ్యర్థం కదా అని నన్ను అడుగుతున్నావు కదా బిడ్డా. నేను నీ సాయి తండ్రిని బిడ్డా. నిన్ను ఎవరు వదిలేసినా నీ సాయి తండ్రి మాత్రం అస్సలు వదలడమ్మా. నేను మౌనంగా ఎందుకు ఉన్నానంటే బిడ్డా, ఇంకా నీ కర్మఫలం తీరడం లేదు. నువ్వు ఏది కోరినా సరే నీకు ఇచ్చే సమయం కాదని నేను మౌనంగా ఉన్నాను బిడ్డా. అంతేగాని నిన్ను అస్సలు వదిలిపెట్టలేదు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి, నా బంగారు బిడ్డవి. నిన్ను నేను ఎలా విడిచిపెడతానో చెప్పు బిడ్డా. ప్రతి కష్టంలోనూ, ప్రతి నష్టంలోనూ, ప్రతి ఆపదలోనూ నీకు భయం కలిగినా, నీకు బాధ కలిగినా నీ వెంటే నించుని నీకు ధైర్యం ఇచ్చేవాడే తండ్రి. ఆ తండ్రి స్థానాన్ని ఏ వ్యక్తి కూడా పోడ్చలేడు. ఆ తండ్రి స్థానాన్ని ఏ వ్యక్తి కూడా ఆక్రమించలేడు బిడ్డా.
ఆ తండ్రి చూపించే ప్రేమ మరెవ్వరూ కూడా చూపించలేరు. అవును కదా బిడ్డా? నువ్వు ఈ మాటకి ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. కానీ నీ యొక్క ఆరాటము తప్పు పనుల వల్ల, అంటే నీ యొక్క తెలిసి తెలియని కారణాల వల్ల, తెలిసి తెలియని పనుల వల్ల, నీ యొక్క మాటల వల్ల నీ తండ్రి మనసు అనేది ఎంతో బాధతో గురి చేస్తున్నావు బిడ్డా. ఆ కారణంగానే నీ తండ్రి మనసు అనేది ఎంతో క్షోభకు గురవుతుందో ఖచ్చితంగా నువ్వు ఈరోజు తెలుసుకుని తీరాలి బిడ్డా. ఎందుకంటే నువ్వు ఈరోజు ఈ భూమి మీద అడుగుపెట్టిన దగ్గర నుంచి నా బిడ్డ ఎప్పుడు కూడా మొదటి స్థానంలోనే ఉండాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ ఏది కోరినా కూడా లేదు అనకుండా కాదు అనకుండా తను కోరిందల్లా కూడా తనకి అందించాలి. నా బిడ్డ నేను పడిన కష్టం అనేది ఎప్పటికీ కూడా పడకూడదు అన్న ఉద్దేశంతోనే ఈ తండ్రి నిన్ను భూమి మీదకి ప్రతి అడుగు కూడా వేసి నడిపిస్తున్నాడు బిడ్డ. తను ఎన్ని కష్టాలు పడినా, ఎంత కన్నీరు కార్చినా ఏ రోజు కూడా నీ ముందు ఆ కష్టాన్ని చెప్పుకోడు, ఆ కన్నీంటిని చూపించలేడు. నీకు కావలసినవన్నీ కొనిపెడితే, నీకు నచ్చిన బట్టలన్నీ కూడా కొనిపిస్తూ తను మాత్రం ఒక రెండు జతలు మూడు జతలతోనే తన జీవితం అంతా కూడా గడిపేస్తూ వస్తున్నాడు బిడ్డ. నీకు కావలసిన చెప్పులు కొనిపించి తన కళ్ళలో ఆనందాన్ని, నీ కళ్ళలో ఆనందం చూసి అదే సంతోషంగా మురిసిపోతూ తన కాళ్ళకు తెగిపోయిన చెప్పులు కూడా కుట్టించుకుని మరీ వేసుకుంటున్నాడు బిడ్డ. నీకు నీ మనసుకు తెలుసు, నీ తండ్రి పడే కష్టం కూడా నీకు తెలుసు. కానీ నా తండ్రి ఎప్పుడు కూడా నా చెయ్యి వదిలిపెట్టడుగా అనే ధీమా ఏదైతే ఉందో, ఆ ప్రేమ ఏదైతే ఉందో, ఆ ప్రేమను నువ్వు బయటకు చూపించినప్పుడే అసలైన తండ్రి ప్రేమ అనేది నువ్వు ఇంకా తృప్తిగా పొందగలుగుతావు బిడ్డా. ఒక్కసారి తండ్రి లేని వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధేంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తావా మరి? నీకు తండ్రి ఉన్నా కూడా ఎందుకు నీకంత చిన్న చూపు బిడ్డా? ఒక్కసారి నువ్వే ఆలోచించమ్మా. నీ యొక్క ప్రేమ అనేది తండ్రి ఉన్నప్పుడు తెలియదు. అదేవిధంగా మీ యొక్క ప్రేమ ఏదైతే ఉందో తండ్రి ఉన్నప్పుడు మాత్రమే చూపించాలి బిడ్డా. అందుకే నేను మిమ్మల్ని చూసి మౌనంగా ఉండిపోయాను బిడ్డా. బాబా, ప్రేమ మనసులో ఉంది బాబా, చూపించలేకపోతున్నాను, పైకి చూపించడం చేతకావడం లేదు బాబా అని అంటే కుదరదు బిడ్డా. ఖచ్చితంగా నీ ప్రేమ ఏదైతే ఉందో, నీ మనసులో ఎంత దాగి ఉందో అది ప్రతీదీ కూడా నీ మాటల రూపంలో, నీ పనుల రూపంలో నీ తండ్రికి ఖచ్చితంగా చూపించాలి బిడ్డా. నీ యొక్క సంతోషాలు తీర్చడం కోసం తను ప్రతి క్షణం కూడా ఎండనక వాననక రేయనక పగలనక తన యొక్క పనిలో మునిగిపోతాడు. కానీ నీ యొక్క ప్రేమను పలకరింపు కోసం ఎంతగా ఎదురు చూస్తాడో నీకు తెలుసా?
ఒక్కసారి ఆలోచించి చూడు బిడ్డా. కనీసం నువ్వు ఒక ఫోను చూసుకునే సమయంలో అయినా కానీ, లేదంటే నీకు నచ్చిన స్నేహితులతో గడిపే సమయంలో కానీ ఏదో ఒక పదిహేను నిమిషాలు నీ తండ్రితో గడపడానికి ప్రయత్నించు. తన యొక్క మంచి చెడు తెలుసుకోవడానికి ప్రయత్నించు. తనకి ఏం కావాలో అడిగి తెలుసుకో బిడ్డా. నీకోసం ఇప్పటి వరకు శ్రమించిన నీ తండ్రి తన మనసులో ఎప్పటి నుంచో దాగి ఉన్న కోరికలేంటో తెలుసుకుని వాటిని తీర్చే ప్రయత్నం చేయి బిడ్డా. నీకు ఎప్పటికీ కూడా ఈ తండ్రి ప్రేమ అనేది ఎవ్వరి ద్వారా కూడా దొరకదు. అది కేవలం నీ సాయి తండ్రి నుంచి మాత్రమే దొరుకుతుందని గుర్తుంచుకో. కనుకనే బిడ్డా, నిన్ను కాపాడే ఈ అదృష్ట శక్తి ఏదైతే ఉందో అది కేవలం నీ తండ్రి మాత్రమే. ఆ తర్వాత నీ సాయి తండ్రిని గుర్తుంచుకో బిడ్డా. కన్న తల్లి స్థానం మొదటిది, తర్వాత స్థానం తండ్రిది. కనుక తల్లిని ఎప్పుడు కూడా ప్రేమగా చూసుకుంటావు, కానీ తండ్రి శ్రమను కూడా గుర్తించాలి బిడ్డా. తండ్రి యొక్క పరువు ప్రతిష్టలు కాపాడుతూ, తండ్రి ప్రేమను అర్థం చేసుకుంటూ, మీ యొక్క ప్రేమను తండ్రికి పంచిపెడుతూ, తన యొక్క కష్ట సుఖాలను అర్థం చేసుకుని వాటిని తీర్చి తన పేరు నిలబెట్టి తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని నువ్వు ఖచ్చితంగా ఇచ్చే తీరాలని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. ఎప్పుడైనా సరే నా సేవ కంటే ముఖ్యం నీకు తల్లిదండ్రుల సేవే అని గుర్తుంచుకో తల్లి. వాళ్ళ యొక్క ఆశీర్వాదాల వల్ల, వాళ్ళ యొక్క దీవెనల యొక్క ప్రతి కదలికలో కూడా వారి యొక్క ఆశీర్వాదం అనేది ఉండి నిన్ను ముందడుగు వేసేలా చేస్తుంది బిడ్డా. ఎప్పుడు కూడా వాళ్ళ కంట కన్నీరనేది నీ కారణంగా రాకుండా అస్సలు రాకూడదు. ఏ కారణంగా కన్నీరు వచ్చినా కూడా అది నీ చేతి వేళ్ళే తుడవాలని గుర్తుంచుకో బిడ్డా. ఎప్పుడైనా కానీ భారం బరువుగా నీ తల్లిదండ్రులు భావించవద్దమ్మా. ఎందుకంటే నీ కన్న దగ్గర నుంచి కడుపులో పెట్టుకుని ఈ రోజు వరకు కూడా నీకు కొంచెం కష్టం వచ్చినా వాళ్ళ కంట వెంట కన్నీరు వస్తాయి బిడ్డా. వాళ్ళు చూపించినంత ప్రేమ అనేది ఈ ప్రపంచంలో మరెవ్వరు కూడా నీకు చూపించరు. కనుకనే వాళ్ళ యొక్క విలువ తెలుసుకుని, వాళ్ళ యొక్క గౌరవాన్ని, వాళ్ళ యొక్క ప్రేమనన్నింటినీ కూడా కాపాడుకుని, వాళ్ళ పెదవుల మీద చిరునవ్వు అనేది ఎప్పటికీ కూడా పోనివ్వకుండా మీకు నేనున్నాను నాన్న అని ఒక పెద్ద భరోసాని వాళ్ళకి ఎప్పటికీ కూడా నువ్వు ఉండాలి బిడ్డా. వాళ్ళు నిద్రపోతూ ఉన్నా కూడా నా బిడ్డ నన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు, నాకింతకంట ఇంకేం కావాలి అని ఒక్క మాట అనుకుని నిద్రపోవాలి. అప్పుడే మీ యొక్క జన్మకు అసలైన అర్థమని తెలుసుకో బిడ్డా. అప్పుడే నువ్వు ఏ పని చేసినా కూడా అందులో మంచిగా కలిసి వస్తుంది. అందులో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని అందుకుంటావు. వాళ్ళ దీవెనలు లేనిది నువ్వు ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళలేవు, ఎందులో కూడా విజయాన్ని సాధించలేవు. ఇది ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి తల్లి అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని అయితే మన బాబాగారు ఈ రోజైతే మనకి మంచి సందేశాన్ని అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.